శ్రీశైలంలో చిరుతపులి సంచారం కలకలం రేపుతుంది. పాతాళగంగ మెట్ల సమీపంలోని పూజారి ఇంట్లోకి చిరుతపులి ప్రవేశించిన దృశ్యం సీసీ ఫుటేజీలో నమోదైంది. శ్రీశైలంలో చిరుతపులి సంచారం కలకలం రేపుతుంది. గత కొన్ని రోజులుగా చిరుతపులి సంచారం పెరిగింది. ఆదివారం రాత్రి ఒక పూజారి ఇంట్లోకి చిరుతపులి వచ్చిన సంఘటన జరిగింది. సోమవారం ఉదయం సీసీ ఫుటేజీలను పరిశీలించగా అందులో చిరుతపులి ఇంట్లోకి వచ్చిన దృశ్యం నమోదైంది. చిరుతపులి సంచారంతో శ్రీశైలంలోని ప్రజలు భయానికి గురవుతున్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.